ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏమంటే, బొప్పరాజుపల్లి గ్రామంలో కనుమ పండుగ సందర్భంగా అంగరంగ వైభవం కాబట్టి పశువుల పండుగ జల్లికట్టు ప్రతి ఒక్కరు గ్రామ చిన్నలు, గ్రామ పెద్దలు, యూతులు అందరూ కలిసి, చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కలిసి బొప్పరాజుపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆహ్వానితులే.
పశువుల పండుగ.
దయచేసి ఎవరు మాత్రం ఏ సమస్యలు లేకుండా ఎద్దలకు ఎలా ఎక్కువ ఖర్చు పెట్టి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆహ్వానితులే. దయచేసి ఎవరు మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా మా గ్రామ పెద్దలు, గ్రామ యూత్ వల్ల బొప్పరాజుపల్లి గ్రామంలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
వాళ్ళకు
ప్రతి ఒక్కరు చాలా అన్నం భోజనం చేయొచ్చు. ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ బాటిల్ కానీ టవళ్ళు ఎలాంటి సప్లై లేకుండా మా గ్రామ పెద్దలు, గ్రామ యూత్ అందరూ సహాయం చేస్తున్నారు. మన పెద్దల చంద్రశేఖర రెడ్డి గారు కుమారుడు
పేరు
గిరి గారు మనతో ఎంతో సహాయం చేస్తున్నారు.
గిరిరెడ్డి గారు.
బడి సుధా యాదవ్ గారు, యూత్ అందరూ కలిసి అందరూ అన్నదానం కార్యక్రమం జరుగుతున్నది.
అన్నదానం.
ప్రతి ఒక్కరు ఆహ్వానితులే దయచేసి.
మీకు ఏ సౌకర్యం కావాలో గ్రామం భరించుకుంటుంది. ఎవరు రచ్చలొద్దు, గలాట్లొద్దు, సంతోషంగా పండగ జరగాల. మీకు ఏం కావాలో
రాజకీయం లేకుండా
రాజకీయము ఏ గలాట్లు మా ఊర్లో ఉండకూడదు.
సక్రమంగా చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
బ్యానర్లు కూడా ఇలా సవరించి అందరూ.
అదేవిధంగా మన చంద్రగిరి నియోజకవర్గం పోలీసు వాళ్ళకు, రామచంద్రాపురం మండలం పోలీసు వాళ్ళకు, మండలం పోలీసు ప్రతి ఒక్కరికి మా గ్రామం తరపున ఏం జరిగినా మీరే ఒప్పులు తప్పులు భావించుకోవాలని మా గ్రామ పెద్దలు, గ్రామ యూత్ అందరూ కోరుకుంటున్నాము.
ఆఫీసర్లకు అందరికీ. దయచేసి మా కార్యము నెరవేర్చుకునే బాధ్యత మాది. ఏ ఒప్పులు తప్పులు పోలీసులు కానీ రెవెన్యూలు కానీ ఎవరైనా కాపాడుకోండి. సరేనా?
Okay, right.